పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
Podili nagara panchayat పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనగణన కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా రూపంలో చేపట్టేందుకు ప్రభుత్వం 3 ప్రాంతాలను గుర్తించింది. వాటిలో విశాఖపట్నం నగర పాలక సంస్థ, మహానంది గ్రామ పంచాయతీతో పాటు podili nagara panchayat కూడా ఉంది. ఈ నేపథ్యంలో పొదిలి ప్రాథమికంగా ఏర్పాట్లపై మున్సిపల్ కార్యాలయం నందు శుక్రవారం నాడు ప్రత్యేక సమావేశం జరిగింది. మొదటి దశలో పొదిలి మున్సిపల్ పరిధిలోని 13, 14, 15, 16, 17, 18, 20 వార్డులో ఇండ్లను మ్యాపింగ్ చేసే ప్రక్రియను శనివారం నాటి నుంచి నేటి నుంచి ప్రారంభం చేశారు. ఇందులో భాగంగా ఇళ్ల సంఖ్య, నివాసితులు, కుటుంబ వివరాలు, వలసలు, వృత్తి తదితర ప్రాథమిక సమాచారం సేకరిస్తారు. పొదిలి పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక కావటం అభివృద్ధికి మంచి అవకాశం. సరిగ్గా పూర్తి డేటా సేకరణ జరిగితే భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలు మరింత సమర్థంగా అమలు చేసేందుకు ఇది కీలకమైన అవకాశంలాగా ప్రభుత్వ అధికారులు భావిస్తున్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లోని 3 ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టే కులగణన జనగణన కార్యక్రమము పొదిలి నగర పంచాయతీల్లో 7 వార్డులందు నేటి శనివారం నుంచి లాంఛనంగా ప్రారంభించారు.